అకిరాన్ వాడిన మిరప తోట సూర్యాపేటలో ఉన్నటువంటి రైతు తోట అండి. చూడండి, ప్రతి చెట్టు కూడా ఎలా నీట్గా ఉంది, సన్నాకులతోటి. ఏ చెట్టు చూసినా ఇలాగే కనిపిస్తూ ఉన్నవి. అకిరాన్ స్ప్రేయింగ్ చేసిన తర్వాత దీని రిజల్ట్ Side branches. సో ఈ సైడ్ బ్రాంచెస్ బెన్నివే కొట్టిన ఇంత సైడ్ బ్రాంచెస్ రాదని ఆ ఫార్మర్ అయితే మనతో చెప్పడం జరిగింది. వీళ్ళ ఏరియాలో ఈ రైతు తోట ఒకటే టాపు, మిగతా రైతుల తోట ఇలా లేదండి. నేను చెప్తూనే ఉన్నా, బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులే చెప్తా ఉంటా అంటున్నా. సో భయో అనుకున్నారు, భయో అయితే బర్రాకులు వస్తాయి కానీ ఇలా చిన్నగా చిగుళ్ళు చిట్టాకులు లెక్క వస్తుంది కదా. సో ఒకసారి అబ్జర్వ్ చేయండి, అకిరాన్ డిసైడ్ వాడిన తర్వాత ఈ మిరప తోట ఈ ఫార్మర్ రెండు సార్లు అయితే అకిరాన్ అండ్ డిసైడ్ ఇవి రెండు స్ప్రే చేశారు. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉన్నదండి, చూడండి మీరే. సో ఆ ఫార్మర్ డీటెయిల్ ఫార్మర్తో మాట్లాడి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం మనం ఈ వీడియోలో. ఒకే చెట్టు ఎన్ని గనుపులు కనిపిస్తూ ఉన్నవి. సో ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆయనకు ఒక క్రాప్ అయితే సెట్ అవ్వడం జరిగింది. ఇది మేఘనా సీడ్ వారి Janaki one one nine variety. నమస్కారాలు, నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తూ ఉన్నారు Vadi Neshtham agriculture channel. ఈరోజు మనము సూర్యాపేట డిస్టిక్ మోతే మండలం రాంపురం తండలో ఉన్నటువంటి రాము గారి తోటనైతే చూడడానికి రావడం జరిగింది. కానీ ఆయన తోట కొట్టక ముందు ఏ మందులు కొట్టారు, కొట్టిన తర్వాత తోట ఎలా ఉంది, కొట్టక ముందు తోట ఎలా ఉంది అనే దాని గురించి తెలుసుకునే ముందు ఆయన తోటను ఒకసారి చూడండి బ్రదర్. ఎంత సైడ్ కనుపులు ఉన్నవి, సైడ్ బ్రాంచెస్, ఒక్క ముడత లేదు, నీట్గా వచ్చింది. అలాగే వాళ్ళ మొ తోట కూడా కమ్ముకుందండి, మొత్తం కూడా ఫ్లవరింగ్ కూడా వచ్చింది ఆల్మోస్ట్. తర్వాత ఆ రైతు ఏమేమి మందులు స్ప్రే చేశారు మాటలలో మాట్లాడి తెలుసుకుందాము. నమస్తే బ్రదర్, మీ పేరు?
నమస్తేనా, నా పేరు ధరావత్ రాము, రాంపురం తండా, మోతే మండలం, సూర్యాపేట డిస్టిక్.
ధరావత్ రాము. ఏ ఊరు మంది? సూర్యాపేట డిస్టిక్. ఓకే, మిరప తోట అనేది ఎన్ని ఎకరాలు వేశారు?
ఎకరం.
అయితే మీరు వేసుకున్న వెరైటీ ఏంటిది అనేది?
ఇది జానకి డబల్ వన్ నైన్ మేఘన సీడ్ వాడి Janaki one one nine.
మేఘనా సీడ్ వారి Janaki one one nine. ఎలా ఉందన్న ఈ వెరైటీ?
మంచిగానే ఉంది, ముడత లేదు, మంచిగా నీట్గా ఉంది. అంతకుముందు ముడత ఉండేది.
ఓకే.
మీరు చెప్పిన కాంచి మందులు వాడగానే మన అకిరాను డిసైడు అవి వాడగానే Side branches బాగానే వచ్చింది.
అంటే అంతకుముందు బాగా ముడుతుండేదా?
ఫుల్ హెవీ ముడుతుండేది, అంటే గుబ మన బాగా ముడుచుకుని ఉండేది ముడత.
అయితే అకిరాన్ డిసైడ్ కొట్టగానే కొద్దిగా చాలా వరకు కవర్ అయింది, Side branches వచ్చింది, మంచిగా నీట్గా ఉంది.
మీరు చూడవచ్చు ఒకసారి Side branches ఎలా ఉంది. మనం చెప్పే బదులు ఆ ఫార్మర్తో మాట్లాడే తెలుసుకోవచ్చు. చూపిస్తా ఉన్నారు. Side branches హెవీగా వచ్చింది, గజ్జి ముడతలు పోయినవి.
గజ్జి ముడత కూడా పోయింది,
అది బయోమంద అయితే మనకు ఇగుర్లు అనేది బర్రాకులు వస్తాయి, కానీ ఎంత చిట్టాకులు వస్తున్నాయి, చిట్టాకులు వస్తున్నవి.
చిట్టాకలు వస్తుంది, మొత్తం చిట్టాకలు వస్తుంది.
ఓకే, కొట్టి ఎన్ని రోజులు అవుతుందనే వాటితో?
ఇది వారం వారం అయింది, వారం అవుతుంది.
వారం అవుతుందా? ఎన్నిసార్లు కొట్టారు?
రెండు సార్లు కొట్టిన, రెండు వారం వారం ఏరియా కొట్టుకోలే.
రెండు సార్లు కొట్టారు వారం వారంలో. మళ్ళీ వేరే మంది ఏం కొట్టుకోలే, రెండు సార్లు కొట్టారు. మరి బెనివా కొట్టినా ఇంత రిజల్ట్ రాలే.
బెనివా కొట్టినా ఇంత రాలేదన్నా, బెనివా కొట్టినా ఇంత రిజల్ట్ రాలే.
సో చూడండి, బెనివా కొట్టినా కూడా ఇంత రిజల్ట్ రాలేదని చెప్పి ఆ రైతు చెప్తా ఉన్నారు. ఏదది బాటిల్స్ అది జేబులో పెట్టిరా? అకిరాన్ అగ్రిషైన్ వారి అకిరాన్. సో ఎంటీ బాటిల్ దీంట్లో డిసైడ్ కలిపినావు ఒకటి.
డిసైడ్ డిసైడ్ కలిపిన డిసైడ్ కలిపిన రెండు సార్లు కలిపిన.
ఫస్ట్లో డిసైడ్ కలిపినావు, రెండు సార్లు డిసైడ్ కలిపావా? రెండు సార్లు డిసైడ్ కలిపిరంట అకిరాన్. సో అగ్రిషైన్ వారి అకిరాన్ అనే మందు అయితే ఈ ఫార్మర్ స్ప్రే చేయడం జరిగింది. దీనితో నేను ఇవాళ ఆరో వీడియో చేయబోతున్నాను, చేశాను. ఎందుకంటే ఎక్కడ కొట్టినా కానీ అకిరాన్ బెస్ట్ రిజల్ట్ ఉందండి. చాలామంది రైతులు షాప్లో తిరుగుతున్నా ఇస్తలేరని చెప్పి అడుగుతా ఉన్నారు.
బయోమందని అంటారు అన్న, బయోమందని అంటారు.
బయోమంద ఇప్పుడు ఇది బయోమంద ఆర్గానిక్ మందా నువ్వు చెప్పు, నీకు తెలుసు.
బయో కాదు, బయో అయితే చాలా అంటే చిట్టాకు రాకుండా పెద్ద పెద్ద గనుపు ఇది వస్తుంది, అంటే ఆకులు పెద్దగా వస్తాయి. అంటే చిట్టాకులు ఎందుకు వస్తాయి?
రాదు.
బయో అయితే బాగా చాలా అంటే ఎరుపు ఎరుపు వస్తుంది, అంటే నల్లగా ఉంది, ఎరుపు రావట్లేదు కదా.
ఓకే.
ఇది బయో అని ఇవ్వట్లేదు. మీరు చెప్పబట్టి నా తోట ఇలా వచ్చింది, నీకు సన్న సన్మానం చేస్తున్నా.
సన్మానం చేస్తాను. Okay, thank you thank you అన్న. సో చూడండి అండి, ఒక రైతు మంచిగా ఉంటేనే మనం బాగుంటాము, ఒక రైతు బాగుంటేనే మనం బాగుంటాము. కాబట్టి ఆ రైతు సంతోషానికి మనం ఏదో గొప్పలు చెప్పుకోలేము, ఏమీ చేయలేము. కాబట్టి సో ఇదైతే నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను. ఎన్ని రోజుల తోట ఇది?
ఇదే యాభై రోజులు
యాభై రోజులు. మీ ఏరియాలలో మీ లెక్క వేరే వాళ్ళది ఎవరిదైనా ఉందా? మీదే టాపా?
ఇదే ఇదే అనుకుంటాం ఈ ఏరియాలో.
ఇదే టాప్ ఈ ఏరియాలో ఎవరు ఇలా లేదు.
లేదు లేదు,
సో ఎలా ఉంది మొత్తం పరిస్థితి చూసుకున్నట్లయితే? దేనివల్ల పోయినాయి మిరప తోటలు?
ఇప్పుడు వాన పడి త్రిప్స్ వచ్చినాయి,
టిప్స్ నల్లులు ముడతలు బాగా వచ్చినా కంట్రోల్ కాలేదా?
కంట్రోల్ కాలే.
ఆహా,
అది కూడా మీరు చెప్
చెప్పండి అన్న, మీకు ఎలా అనిపించింది అనేది.
అంతకుముందు గుబ్బ ముడత బాగానే ఉండేది. అయితే మీకు ఫోన్ చేశాను, ఫోన్ చేసిన తర్వాత అకిరాన్ కొట్టమన్నారు. అయితే అకిరాన్ కొట్టాను. అకిరాన్ కొట్టగానే మొత్తం కంట్రోల్ అయ్యి సాఫ్గా ఉంది.
ఓకే, ఏమేమి కన్
చిట్టాకులు చిట్టాకులు లేకుండా చిట్టాకులు వస్తున్నాయి, మంచిగా నీట్గా ఉన్నది.
గ్రోతింగ్ side branch
గ్రోతింగ్ గ్రోతింగ్ Side branching బాగా మస్తు వస్తుంది.
బాగుంది.
రెండు సార్లు స్ప్రే చేశాను, రెండు సార్లు కొట్టాను.
రెండు సార్లు కొట్టారు. ఓకే, అయితే కేవలం ఒక మందు స్ప్రే చేయడం వల్లనే రసం పీల్చే పురుగులు, తెల్లదోమ, పచ్చదోమ
అన్నిటగానే ముడత, పురుగు, త్రిప్స్ ఇవన్నీ కంట్రోల్ అయినాయి.
కంట్రోల్ అయినాయి. ఓకే, మీ మొబైల్ నెంబర్ చెప్పారా ఒకసారి?
Nine five zero five nine four nine five one five.
మన వీడియో ఫాలో అవుతారా మీరు ఎప్పుడు?
రోజు ఎప్పుడు ఎప్పుడైనా మీ వీడియో ఫాలో తోటే ఈ తోట నీట్గా ఉన్నది.
ఓకే, మొదట్లో కాంప్లెక్స్ ఏం వేశారు?
కాంప్లెక్స్ మొదట పది ఇరవై ఆరు వేసిన, పది ఇరవై ఆరు వేసిన.
మనం చెప్పింది వేసారుగా పది ఇరవై ఆరు. ఓకే, తర్వాత?
తర్వాత పద్నాలుగు ముప్పై ఐదు వేసిన.
ఓకే, ఎన్నిసార్లు మందులు కొట్టారు ఇప్పుడు దీనికి?
ఇది ఆరోసారి, ఆరు సార్లు ఆరు సార్లు కొట్టాను.
ఆరు సార్లు కొట్టారు యాభై రోజుల పంటకి. సో బాగుంది మీదైతే ప్రజెంట్ అయితే చాలా నీట్గా ఉందండి. ఇప్పుడు మీ సర్టిఫికేషన్గా రైతులు దీన్ని వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు.
మా రిజల్ట్ Side branches వస్తుంది, గనుపులు గనుపులుగా మంచిగానే వస్తుంది, నీట్గా ఉంది.
మీ ఇప్పుడు మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు అడగట్లే?
అడిగారు, చెప్పిన నీకు వాళ్ళ ఇష్టం.
ఆహా, తోట అంతకుముందు బాగా గజ్జి
అంత ముందు లేదు, ఇప్పుడే ఈ మధ్యలో ఈ విధంగా వచ్చిందంటే ఏ మందు కొట్టావంటే ఫలాని డిసైడ్ అకిరాన్ కొట్టాను, ఇలా వచ్చిందని చెప్పాను.
చాలామంది రైతులు బుడ్లు దాచిపెట్టుకొని రైతుల్ని కూడా చెప్పట్లేదండి.
నేను బుడ్లు కూడా వీడినే వేసిపోతా. ఇప్పుడు డిసైడ్ ఆడనే ఉంది, ఈ బుడ్డి కూడా ఆడనే ఉంది.
అంటే కొంతమంది, మిమ్మల్ని కాదండి, కొంతమంది చెప్పట్లేదు.
కొంతమంది
ఆకులు కూడా చిన్నగా
ఆకులు కూడా సాఫ్గా ఉన్నాయి, ముడత ఏం లేదు, నీట్గా ఉంది. ఇది తోట అయితే ఒకే విధంగా ఉంది.
బాగుంది, మొత్తం అంతా కూడా ఒకే విధంగా ఉంది.
మరి ఎక్కడ చూసినా తోట ఒకే లెవెలే ఉంది, ఒకే లెవెలే ఉంది.
ఓకే ఓకే,
నమస్తేనా.
నమస్తే అన్న.
ఎన్ని రోజులు క్రాప్ అన్న ఇది?
యాభై రోజులు క్రాప్ అన్న.
ఏ మందు వాడారన్న అంతకుముందు?
అంతకుముందు అబాసిను పోలీసు కొట్టాను.
ఓకే,
ఇక నెక్స్ట్ అకిరా డిసైడ్ రెండు సార్లు కొట్టాను.
అకిరాన్ డిసైడ్ సార్ కొట్టారు అన్న.
బెనువా కొట్టినా ఎంత రిజల్ట్ రాలేదన్న.
అకిరాన్ ఎక్కడ దొరికిందన్న ఇది?
ఇది కూసుమంచిలో అగ్రి అగ్రిగ్రోస్ అనే
అగ్రో సేవ కేంద్రం.
అగ్రోసేవ.
అగ్రోసేవ దాంట్లో దొరికింది.
ఓకే, మీ ఎక్కడ నీకు ఎలా తెలుస్తుంది?
ఈ ప్రశాంత్ అన్న చెప్పినప్పుడు వీడియోలో చూశాను.
వీడియోలో చూసారా?
అంటే ఆయన ఆయన ఫాలోయింగ్గా ఆయనతోటే ఫాలో అవుతున్నాను.
ఓకే.
ఆయన ఏ ఎపిసోడ్ ఎపిసోడ్ కొడుతుంటే
సో గనుపులు కూడా చూసుకున్నట్లయితే గనుపులు కూడా ఎంత పెద్దగా వచ్చినాయి చూడండి,
అయితే ఒక్కసారి
గనుపులు కూడా పెద్దగా వచ్చినాయి.
ఈ బర్రాకులు రావట్లే, చిట్టాకులు వస్తున్నాయి
చాలా నీట్గా వచ్చినాయి.
చిట్ చిట్టాకులు వస్తున్నాయి, బర్రాకు లేదు, బర్రాకు లేదు.
కదా. బర్రాకులు రావట్లే. తోట రైతులు కూడా చెప్పాను, నా చుట్టుపక్కల ఉన్న రైతులు కూడా నువ్వు చెప్తే నీ వల్ల కూడా వాళ్ళకు కూడా సేఫ్టీ ఉంటుంది కొంచెం.
చెప్పు.
నువ్వు కూడా బుడ్డీలు అలాంటి దాటాలు అలాంటివి ఏం చేయకండి.
అలాంటి ఏం లేదన్న, అదేం.
రైతులకు పాపం మనం మనం ఎట్టా అప్పు చేసి తీసు చేస్తున్నామో వాళ్ళు కూడా అంతే చేస్తారు.
అవునవును అంతే.
ఒకరికొకరు కలిసి తోడుగుండాలి. అందుకనే ప్లేరింగ్ చూపి వాళ్ళు కూడా
ఫ్లవరింగ్ వచ్చిందా అన్న?
ఫ్లవరింగ్ వచ్చిందన్న,
ఒకసారి చెప్పు
ఫ్లవరింగ్ వచ్చింది.
ఫ్లవరింగ్ వచ్చింది.
అన్న.
ఓకే, ఎక్కడ
ఒక్కసారి తోట Side branches ఒకటి చూపి అన్న, మామూలు Side branches చూపి. ఇది అంతకుముందు ఉందన్న, ఇప్పుడే వచ్చిందన్న ఇది?
ఇది డిషర్ట్ కొట్టగానే వచ్చిందన్న, బెనువా కొట్టినా రాలే. ఒకసారి బెనువా వాడినా, అకిరాన్ డిషర్ట్ కొట్టినప్పుడు గనుపులు వచ్చినాయి.
ఇది అకిరాను టీ షర్ట్ కొట్టినప్పుడు వచ్చింది ఇది. గణపలు వచ్చినాయా? ఓకే.
అంతకుముందు లేదన్న, నేను బెనువా బెనువా కూడా వాడినా, బెనువాకి రాలే అట, రాలేదు.
బెనువకి రాలేదా? అయితే అన్న చూడండి రై ఒకసారి ముడత కూడా ఇచ్చేసి సన్న చిగురు మంచిగా వస్తుంది నీట్గా. బర్రాకైతే లేదు, ఇది ప్యూర్ ఆర్గానిక్. దయచేసి బయో అని రైతు ఎవరు చెప్పినా మీరు నమ్మకండి, ప్యూర్ ఆర్గానిక్ ఇది. రైతులు జస్ట్ గమనించి ఒక తీసుకోవాల్సిందిగా కోరుకుంటాను. ఓకే అన్న, బాయ్, ధన్యవాదాలు.
ఓకే.
బూటీస్.